తర్వాత అలాగే ఉపాధ్యక్షులుగా కరెంట్ దగ్గర బాబాయ్ దగ్గర ఏమన్నా తర్వాత అయిపోయిందా? తర్వాత సతీష్ అన్న
అద్దాలు అద్దాలు కిందికి
అది అది అంతే, అది అద్దాలు కిందకి వెళ్తే
జేలో పెట్టు.
ఫొటోస్ తీరే అన్ని ఫొటోస్ దగ్గర దగ్గర దారా దారా. తర్వాత టీచర్ మోహన్, టీచర్ మోహన్
జాంపేట పని చేయలేదు, దగ్గరలో ఉండి దగ్గర చేసుకుంటే జాంపేట.
ఫోటో తీసేది, గ్రూప్ ఫోటో వేసుకో, గ్రూప్ ఫోటో తీసేది. చిన్రాములు
దాళ్ళు పట్టుకో.
సంయుక్త కార్యదర్శులుగా వడ్డే సాయి.
మీ వంతు కృషి చేసింది కాబట్టి నీకు క్యాంప్ కాదు.
వచ్చి అవునా మధ్యాహ్నం చౌరస్తాకు వచ్చి
తర్వాత అరవింద్ గౌడ్,
వీడియో బంద్ చేసుకో. వీడియో ఇక్కడ చూడు
నీ పేరు వచ్చి పోయా.
అన్న అంజుకున్నా అదే.
దాను
కొండ పరమేశ్వర్ ఒక బిజీ
మండే కదా.
బత్తుల రాజశేఖర్, నారాయణ,
సురేష్ ఎవరు? సురేష్ దా నారాయణ నువ్వురా.
నేష సురేష్. తర్వాత నారాయణ, తర్వాత రామకృష్ణ ఆర్కే, తర్వాత ఈశ్వర్, ఈశ్వర్ కూడా చెయ్.
నారాయణ వచ్చింది.
ఓ, ఇక నీ వెనకాల.
వెళ్ళి ఇంకా పునః ఆయన చూసుకోవాలి.
అన్నీ ఎవ్రీథింగ్
లక్షలకు కావాలన్నా ఆయన ఇస్తాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వస్తా వస్తా.
ఈ యొక్క కాషాయ ధ్వజాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృత సంస్కృతి సాంప్రదాయాలను మనం ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క ఇంటికి మన యొక్క ధర్మం గురించి కానీ, ఈ సనాతన ధర్మం గురించి కానీ తెలియజేస్తూ ఆధ్యాత్మిక జీవనంలో ఉంటేనే మనిషి మనుగడ ముందుకెళ్తుందని ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరం కూడా సమిష్టిగా అందరం కూడా పెద్ద ఎత్తున ప్రతిరోజు కూడా ప్రతి బుధవారం కానీ ప్రతి ఏ రోజు అయినా సరే ఏ కార్యక్రమం ఉన్నా సరే ఒక హిందూ కార్యక్రమం ఉందంటే మనందరం సమిష్టిగా.
ఇంటింట భజన మన ఇంట్లో భజన రెండు వందల యాభై ఆరు వారాలు పూర్తయింది. ఈ యాభై ఏడో వారం నుంచి కూడా ఐదు వందల ఎపిసోడ్ కూడా మనం చాలా పెద్ద ఎత్తున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా అంగరంగ వైభవంగా ఉండే విధంగా చేయాలనే ఒక సంకల్పంతో మరొకసారి కమిటీని మూడోసారి వేసుకుంటున్నాము. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. పైనుంచి దేశపాండే గురుస్వామి గారు, రాష్ట్ర కమిటీ సభ్యుడైన వడ్డీశ్వర్ గురుస్వామి గారు, తర్వాత జిల్లా అధ్యక్షులు ముత్తు గురుస్వామి, ప్రచార కార్యదర్శి నరేందర్ శెట్టి గారు, తర్వాత సాంస్కృతిక విభాగం కన్వీనర్లుగా ఉన్న మన మేకల ఎల్లయ్య గురుస్వామి, నాగరాజు గురుస్వామి, బసాల వెంకటేశ్వర రెడ్డి అన్న, శివాగ్రో అన్న, ఎల్ రాజశేఖర్ అన్న, తర్వాత వీళ్ళందరూ జిల్లా కమిటీ నుంచి ఉన్నప్పటి నుంచి కూడా అందరి సహాయ సహకారాల ద్వారా ఈ కమిటీ చాలా పెద్ద ఎత్తున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ వెళ్ళినా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా మొట్టమొదటిగా పెబ్బేరు పేరే మెన్షన్ చేసి అక్కడ ఎప్పుడైతే రెండు వేల పదిహేడులో ఈ కమిటీని ఏర్పాటు చేశామో ఆ రోజు నుంచి కూడా నేటి వరకు ఎక్కడ ఆగకుండా కరోనా వచ్చినా కూడా కరోనా తర్వాత నుంచి కూడా మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఈ కార్యక్రమాన్ని జరుగుతుందని దేశపాండే గురుస్వామి పెబ్బేరు పేరును అడుగడుగునా తలుస్తూ ఎంతో ఎంతో ప్రతిష్ట తెచ్చారు.
మళ్ళీ సార్.
కాబట్టి ఆ పేరును పెబ్బేరుకు ఒక గుర్తింపు అంటూ ఉంది అంటే ఆధ్యాత్మికంలో ఇంటింట భజన మన్నింట్లో భజన అని చెప్పుకున్నటకు చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా నేటి నుంచి ఈ నూతన కమిటీని ఎన్నుకున్నందుకు ఈ నూతన కమిటీ సభ్యులందరూ కూడా ఒక రోజు ఒకరు లేరు అంటే మీరందరూ కూడా బాధ్యతగా తీసుకొని ఈ రోజు లేరా ఉన్నారా అనే సమాచారం తీసుకొని మరి ఒకరికొకరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని ప్రతిరోజు ఒక ఇంట్లో భజన కార్యక్రమం ఏర్పాటు చేసి, ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి పేరు నుంచి ఆ ధర్మశాస్త్ర ఆలయంలో భజన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవచ్చు. సో ఇవన్నీ వసతులు ఉన్నాయి కాబట్టి అందరూ సహకరించి ఈ ఇంటింట భజన మన ఇంట్లో భజన కార్యక్రమం అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి యొక్క కమిటీని నిలబెట్టి రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో కూడా పేరు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కమిటీని ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలని పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు.
వర్కింగ్ కమిటీ కన్వీనర్గా ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా సలహాదారులుగా మిర్చి వెంకటేష్, బీసీ వెంకట్, తలకంటి సుదర్శన్ రెడ్డి గారు, టీవీఎస్ బుజ్జి గారు, మోహన్ టీచర్ గారు, టిఎన్ ఎల్లారెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు, బుచ్చన్న గారిని, అదేవిధంగా గొడుగు శాంతన్న గారిని స- సహాయ సలహాదారులుగా ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా సంయుక్త కార్యదర్శులుగా వడ్డే సాయి, జురు తిరుపతి, మణి ముఖేష్, కళ్యాణ్, ప్రేమ్, అరవింద్, అరవింద్ గౌడ్, బాలా గౌడ్, గుడిసె కురుమూర్తి గారిని ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా సాంస్కృతిక విభాగం కన్వీనర్లుగా తొండ పరమేష్, తొండ మహేష్, తొండ కురుమూర్తి.